Hi అండి, welcome back to my channel. ఇవాళ స్పెషల్ వచ్చేసి మనకి fluffy omelette అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. దీనికోసం ఒక త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. చిన్న హోల్ పెట్టేసుకుని ఎగ్ వైట్ అండ్ ఎల్లోని సపరేట్ చేసేసుకుంటున్నానండి. లేదంటే మనకి ఏదన్నా వడగట్టేది ఏదన్నా ఉంటే దాంతో కూడా చేసేసుకోవచ్చు. నాకైతే ఇలాగే సింపుల్గా సపరేట్ అయిపోయింది. ఇందులోనే లైట్గా ఒక సాల్ట్ స్ప్రింకిల్ చేసేసుకుని దీన్ని జస్ట్ బీట్ చేసేసుకుంటున్నానండి. ఎల్లోనైతే ఎక్కువసేపు అవసరం లేదండి, జస్ట్ అలా అనేస్తే వచ్చేస్తుంది. కానీ ఎగ్ వైట్ మాత్రం ఎంతసేపు బీట్ చేస్తారంటే మనకి అంత టేస్టీగా వస్తుందండి. మిక్సీలో అలా వేసినారంటే మీకు అంత ఫ్లఫీనెస్ అనేది రాదు. జస్ట్ ఇలాగ దీన్ని తీసుకుని నేను ఒక ఫైవ్ మినిట్స్ వరకు బీట్ చేశానండి. ఇలా చేసేటప్పటికే నాకు ఫ్లఫీగా వచ్చేసింది. చూడండి ఎంత టైం పట్టిందో. ఫైవ్ మినిట్స్ అలాగే కంటిన్యూగా చేస్తూ ఉన్నాను. అప్పటి వరకు ఈ ఫ్లఫీనెస్ అనేది రాలేదనమాట. ఇప్పుడు చాలా అనిపించిందండి, ఇంతవరకు చాలా ఫ్లఫీగా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీనికోసం ముందుగా ఫ్రై ప్యాన్ తీసుకున్నాం. ఫ్రై ప్యాన్లో మనకి ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే కనుక ఇట్లా బటర్ ఉన్న వేసేసుకోవచ్చు అండి. బటర్ అయితే మనకి టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇలా ఎగ్ ఎల్లో తీసుకుని నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను. తర్వాత దాని మీదనే ఎగ్ వైట్ కూడా వేసేసుకుని మొత్తం ఫ్రై ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక లైట్గా చుట్టూ ఆయిల్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట బోత్ సైడ్స్. తర్వాత దీని మీదనే లైట్గా pepper powder and chilli flakes కూడా వేస్తున్నానండి. ఎక్కువ కూడా అవసరం లేదు, లైట్గా వేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే దీన్ని కెచప్తో తింటాం కాబట్టి టేస్ట్కి సరిపోతుందండి. పిల్లలైతే ఎక్కువ స్పైసీగా తినరు కదా, అంతే అండి. తర్వాత దీనికోసం జస్ట్ మనం ఒక మూత పెట్టేసుకుని ఉడికిచ్చేసుకోవడమే. అప్పుడు బోత్ సైడ్ ఉడికేసింది అనుకుంటూనే మనం తీసేసేయడమే అండి. జస్ట్ సర్వ్ చేసేసుకోవడమే. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీన్ని చల్లారిన తర్వాత తింటాము అనుకుంటే కుదరదండి, ఎందుకంటే ఆ ఫ్లఫీనెస్ అనేది పోతుంది. టేస్ట్ అనేది మనకి వేడిగా ఉన్నప్పుడే బాగుంటుందండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కెచప్ ఇచ్చి ఒక చిన్న ఫోర్క్ ఇచ్చేసామంటే పిల్లలు హ్యాపీగా తినేస్తారండి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేదంటే మార్నింగ్ breakfast గా కానీ ఇవ్వచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫాస్ట్ కూడా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.